హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో 8వ రోజు పెట్టే నైవేద్యం paramannam. పాలు విరగకుండా చాలా కమ్మగా ఈ పరమాన్నాన్ని ఎలా చేయాలో చూద్దాం. దానికోసం 2 టీ గ్లాసుల రైస్ తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ పోసి ఒక 2-3 సార్లు కడిగి మంచిగా పక్కన పెట్టేసుకొని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెంసేపు నాననివ్వాలి రైసు. 1 లీటర్ పాలు తీసుకోవాలి. ఒక గిన్నెలోకి లీటర్ వాటర్ వేసుకోవాలి. లీటర్ పాలకి లీటర్ నీళ్ళు సరిపోతాయి కరెక్ట్గా. పొయ్యి మీద పెట్టుకొని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కాగబెట్టుకోవాలి పాలు. ఈ విధంగా మరగాలన్నమాట పాలు. మనం నీట్గా కడిగి పెట్టుకున్న రైసు ఇవి. పాలు మరిగేటప్పుడే మనం రైస్ని అందులోకి వేసుకోవాలి. పాలు మరగబెట్టుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే పాలు పొంగిపోతాయి అన్నమాట. పాలు మరిగేటప్పుడు మనం రైస్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అనేది మంచిగా అంతా ఉడకాలన్నమాట, దగ్గరకు అవ్వాలి. ఆ విధంగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్లాన్ని తురుముకొని ఉంచుకోవాలండి. మనం 2 టీ గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా 2 టీ గ్లాసులకి కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం అంతా ఇలా దగ్గర అవ్వాలన్నమాట. ఈ పాలు అనేవి మొత్తం ఇంకిపోవాలి. ఆ ఇంకిపోయే వరకు మనం అన్నం ఉడకబెట్టుకోవాలి. మనం డ్రై ఫ్రూట్స్ ఏవి తీసుకుంటామో అవి ఫ్రై చేయడం కోసం ఇంకొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయినాక కొంచెం డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం, ఏమైనా కూడా వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఎర్రగా అయినాక. డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా దోరగా వేపుకుని పక్కన పెట్టేసుకోవాలి. తప్పకుండా మర్చిపోకుండా మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అన్నం దగ్గరకు అయింది కదా, అన్నం దగ్గరకు అయినాక ఈ విధంగా పాలు అనేవి మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు మనం తీసుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ పాలు అనేవి అన్నంలో ఉంటే బెల్లం వేయంగానే విరిగిపోతుంది పాలు. అందుకే పాలు అనేవి మొత్తం ఇంకిపోయి రైస్ మంచిగా దగ్గరకు అవ్వాలి. దగ్గరకు అయినప్పుడే మనం బెల్లం వేసుకోవాలి. అప్పుడు విరగకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది paramannam. మనం తీసుకున్న బెల్లాన్ని ఇప్పుడు అందులోకి వేసుకోవాలి.
ఈ బెల్లాన్ని ఇందులో వేసుకున్న తర్వాత మొత్తం మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. బెల్లం అంతా అందులో కరిగిపోవాలన్నమాట. కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి స్టవ్. హైలో పెట్టుకుంటే అడుగంటిద్ది అన్నము. బెల్లం అంతా కరిగిపోయి ఒక 5 మినిట్స్ అయితే అన్నం రెడీ అయిపోతుందండి. పరమాన్నం చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పాలు కూడా విరగవండి. నేను చెప్పినట్టుగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్టు స్వీటు అనేది కూడా బాగా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక మళ్ళొకసారి కలుపుకోవాలన్నమాట. ఒక 2 సెకండ్స్ కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అందులో నెయ్యితో సహా మొత్తం అందులో వేసుకొని మొత్తం మంచిగా ఒకసారి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసినాక 1 మినిట్ స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టి అమ్మవారి కృపకి పాత్రులు కండి. మా రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.